హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే దమ్ బిర్యానీ చేస్తున్నానండి. చూసారు ఎంత న్యాచురల్గా కనిపిస్తుందో. ఇందులో నేను ఏ కలర్స్ యూజ్ చేయలేదు. బయట తెచ్చినవి టేస్ట్గా ఉంటాయి, కానీ అందులో బోల్డ్ కలర్స్, ఫుడ్ కలర్స్ ఏమేమో మిక్స్ చేస్తారు కదా. చూసారా, కర్రీ మొత్తం ఫ్రై చేసాను. మన చేతితో మనం వండుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో అందరూ తింటే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. నేను అరగంట రైస్ నానబెట్టుకున్నాను. అందులో లవంగీలు, మిరియాలు, దాల్చిన చెక్క, పలావ్ ఆకు అవన్నీ వేసి నేను రైస్ బాయిల్ చేస్తున్నానండి. చూసారా, ఆ చికెన్ పకోడీకి, ఇది చికెన్ కర్రీకి సపరేట్ సపరేట్గా నేను కడిగేసి ఉంచానండి. ఇది దమ్ బిర్యానీకి అండి జాయింట్లు. వీటిలో కొంచెం కారము, పసుపు, ఉప్పు, మసాలా ముద్ద నేను అన్నీ ప్రిపేర్ చేశాను. ఆనియన్స్ అండి ఇవి లేయర్ లేయర్ లేయర్గా రైస్ పైన వేయడానికి బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై అవ్వాలండి అది. చూసారా, ఇందులో కారము, పసుపు, ఉప్పు, మసాలా ముద్ద వేసాను. మూడిట్లో ఈక్వల్గా వేసానండి. ఇందులో మాత్రం పెరుగు, ఒక ఎగ్ చికెన్ పకోడీకి. ఇందులో కొంచెం శనగపిండి, కార్న్ఫ్లోరు వేస్తానండి. కొంచెం కారం, గరం మసాలా వేసాను. లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. వన్ డేలో ఒక 2 అవర్స్లో ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇగోటండి, ఇది ఈవినింగ్ స్నాక్ అని చికెన్ పకోడీ వేద్దామని సపరేట్ చేసి ఉంచేసాను ఫ్రిడ్జ్లో. చూడండి, బిర్యానీకి ముందు నెయ్యి రాసుకున్నానండి. లేయర్ లేయర్గా రైస్ పైన ఈ ఆనియన్స్ వేస్తున్నాను, జాయింట్లు వేస్తున్నాను. చూసారా, మధ్య మధ్యలో నెయ్యి కొంచెం వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ముస్లిమ్స్ చేస్తారు కదా, అదే మాదిరిగా నేను చేశాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? చూడండి, ఎగ్స్ దమ్ బిర్యానీ అంటే మరి అందులో ఎగ్స్ మ్యాక్సిమం వెయ్యాలి కదా.
చూడండి, వేస్తుంటే రైస్ పోసు పోసుగా ఎంత చక్కగా ఉందో. మొత్తం అన్నీ వేసి చపాతీ ముద్ద, గోధుమ పిండి ముద్ద అండి అది. అంటే ఆవిరి అనేది బయటికి రాకూడదు. అది బయటకు రాకుండా ఉంటే కదా దమ్ బిర్యానీ అవుతుంది. చూడండి, అది ఈలోపు ప్రిపేర్ అవుతుంది. ఒక పక్క కర్రీ పెట్టాను, అయిపోయిందండి. ఎందుకంటే బయటికి అది ఆ గోధుమ పిండి తాలూకా కలర్ చేంజ్ అయిందంటే కంప్లీట్ అయిపోయినట్టని. చూసారా, ఇది మొత్తం పైనుంచి కింద వరకు కలుపుకొని అప్పుడు పళ్ళెంలో వేసి తింటే అప్పుడు ఉంటుందండి దాని మజా. చూడండి ఎంత బాగుందో కదా ఈ రైస్. What super అండి. ఇప్పుడు నేను దీన్ని తినడానికి రెడీ అవుతున్నాను. మొత్తం క్లీన్ చేసుకుంటే ఒకసారి అప్పుడు కూర్చొని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇప్పుడు ఎన్ని ఐటమ్స్ వండానంటే 2 అవర్స్లో అన్నీ కంప్లీట్ చేశాను. చూడండి, కర్రీ ఫ్రై అయ్యింది, బిర్యానీ అయింది, రసం అయింది, రైస్ అయింది, ఇంకా పెరుగు చట్నీ. లేడీస్ బద్దకిస్తే బద్దకిస్తాం కానీ చేస్తే మాత్రం చాలా ఫాస్ట్గా చేస్తాం కదండి. ఇష్టం లేకపోతే ఏవి ఎక్కడున్నా అక్కడే ఉంటాయి, ఇష్టం ఉంటే మాత్రం ఫుల్ కంప్లీట్ చేస్తాం. చూసారా, కర్రీ నోట్లో పెడితే కరిగిపోయినట్టుంది కదా. ఓకే, నా పనులన్నీ అయ్యాయి, కానీ రెడీ అయ్యానండి తినడానికి. నేను ముందు టేస్ట్ చేసి అప్పుడు ఆయనకి పెడతాను. సూపర్ అండి, చాలా బాగుంది. సాల్టు ఘాటు అన్నీ భలేగా ఉన్నాయి. చాలా బాగుంది.